పదమూడవ స్థలం ప్రభు స్వ నుండి దింపబడుట క్రీస్తు మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయించున్నాము ఏసు జీవమును విడిచిన వెనుక వారి శిష్యులకు ఏ స్లేపు నికోలేదేమని వారిద్దరూ వారిని స్థితి నుండి దింపి దుఃఖంతో నిండిన వారి తల్లివడిలో నుంచి ఆమె అధిక వేదనతో ఆ దివ్య శరీరమును కౌగలించుకొనుటను ధ్యానించడము దాకా నా రక్షకుడైన మీరు నా నిమిత్తము మృతి పొందుదిరి కనుక నేను మిమ్మల్ని ప్రేమించటకు సహాయం చేయండి మీరు మినహా నాకు కావలసినది ఏమీ లేదు మీ నిమిత్తము మృతి పొంద ఆశించుచున్నాను వ్యాకుల భరితమైన మాత మీ ప్రియకుమారుని మీద మీకు గల ప్రీతిని చూచి నన్ను మీ దాసునిగా దాసులుగా చేసి నా కొరకు ప్రార్థించండి ఆమె I don't know, I don't know.